కామారెడ్డి జిల్లా రాజంపేట మండల కేంద్రంలో హిందూ దళ్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మూడు కిలోల వెండి వినాయకుడు అందరినీ ఆకట్టుకున్నారు. హిందూ దళ్ యూత్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా వినూత్నంగా తయారు చేస్తున్నట్టు యూత్ సభ్యులు తెలిపారు. గతంలో కొబ్బరికాయ మూమెంట్ గణపతి, నవధాన్యాలతో వినాయకుడిని ఏర్పాటు చేశామన్నారు. ఈ ఏడాది పదిహేనవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని మూడు కిలోల వెండితో వినాయకుడిని తయారు చేయించి నిలిపినట్టు తెలిపారు.
రాత్రి.
చల్ల చలి కింద చల్లగా ఉందా?
ఉమ్. ఏం లేదు, మంచిగా.
కాదు, చలి పెట్టుడు ఫ్యాన్ వేస్తే దోమలన్నీ
ఎందుకు అవుతుంది?
పులిహోర తెస్తున్నారా? ఈ చీర మీరు పోలే పనికోలే పనికోలేడా? తెచ్చినావా?
నేను హిందూ దళ యూత్ సభ్యుడిని మాట్లాడుతున్నాను. మేము ఈసారి వెండి మూడు కిలోలతోటి వెండి వెండి వినాయకుని, భారీ వినాయకుని తయారు చేయించాము. మేము ప్రతి సంవత్సరము డిఫరెంట్ కాన్సెప్ట్ తీసుకుంటామండి. లాస్ట్ ఇయర్ కొబ్బరికాయ గణేషుని తయారు చేసాం. అది కూడా మా హిందూ దళం అందరు సభ్యులందరం కలిసి తయారు చేసాము. అంతకుముందు నవధాన్యాలతోటి తయారు చేయించాము. ఇట్లా ప్రతి సంవత్సరం కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి తీసుకోవడం వల్ల అందరి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఇక్కడ ఇక్కడికి వస్తున్నామంటే ఒక డిఫరెంట్గా వాతావరణం, ఇక్కడ డిఫరెంట్గా ఏదో ఉంటుంది సంథింగ్ అని చెప్పేసి చాలామంది ఎవ్రీ ఇయర్ భక్తులు అనేది అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. రాజంపేట పరిసర ప్రాంతాల్లో కానీ కామారెడ్డి జిల్లాలో కానీ ఎక్కడ లేని విధంగా ఇక్కడ మాత్రమే ఉండే స్పెషల్ ఉండే విధంగా మేము ప్రతి సంవత్సరం దానికోసం వినూత్న రీతిలో తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి మూడు కిలోల వెండి వినాయకుడిని మూడు వేలన్నర కాయిన్స్ తోటి హైదరాబాద్లో ప్రింట్ కాయిన్స్ తయారు చేయించుకొని ఆర్మూర్లో ఆర్మూర్లోని పెరికేట్ దగ్గర వాళ్ళ కళ కళాకారులతోటి చేయించడం జరిగింది. ఈ చేయించినటువంటి కాయిన్స్ను పూజలు అందుకున్న తర్వాత నిమజ్జనం జరి నిమజ్జనం శోభాయాత్ర కంప్లీట్ చేసుకున్న తర్వాత వాటిని భక్తులకు టోకెన్ టోకెన్ ద్వారా సిస్టమ్ ద్వారా ప్రతి ఒక్కరికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కాయిన్స్ కోసం కూడా భక్తులందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మేము టోకెన్స్ ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి వాళ్ళే మమ్మల్ని అడగడం జరుగుతుంది. వాళ్ళ కోసమే ఈ టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంత మంచి రెస్పాన్స్ రావడం చూసి మా హిందూ సభ్యులందరం కూడా చాలా సంతోషం సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం భక్తులకు వాళ్ళ ఐదు ఉంది ఆలోచన మేరకు ఇక్కడ డిఫరెంట్ ఉంటున్న థీమ్ను మేము ఎవ్రీ ఇయర్ కంటిన్యూ చేస్తాం. ఇదే విధంగా భక్తులకు ఇక్కడ రాజంపేట అంటేనే ఒక డిఫరెంట్లా హిందూ దళ అంటే ఒకటి డిఫరెంట్ ఉండాలని చెప్పేసి దానికోసం మేము కృషి చేస్తాం. రానున్న రోజుల్లో కూడా ఇంతకంటే మంచి కాన్సెప్ట్ తోటి వస్తాము. ఇంతటి దానికి మాకు కృషి చేస్తున్నటువంటి మా రాజంపేట గ్రామ ప్రజలకు, మా దాతలకు, అదేవిధంగా ఈ పరిసర ప్రాంత ప్రజలకు, మా హిందూ దళ సభ్యులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
జై బోలో గణేష్ మహారాజ్.